దేవుని వాక్య లేఖన భాగంలోనికి మనం వెళ్దాం. ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో జనవరి ఒకటవ రోజు నుండి ఇప్పటి వరకు మనలను, మన కుటుంబాలను ప్రభు కాచి కాపాడారు. ఇది దేవుడు మన జీవితంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం. ఎందరో ఆస్తిపాస్తులు కలిగినటువంటి వారు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోగా దేవుడు మనలను, మన కుటుంబాలను తన సజీవమైన రెక్కల చాటున కాపాడారు. ప్రభువుకి స్తోత్రం. అందుకొరకు మనము ప్రభువుని స్తుతించడానికి ఈ సమయాన్ని ఎంచుకున్నాం. మంచిది దేవుని బిడ్డలారా, మనము ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యమును మనం చూచినప్పుడు, ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనము చూచినప్పుడు, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరంగా నుందువు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము అబ్రహాముతో చేశాడు. మనందరికీ తెలుసు, అనేకమైన పర్యాయాలు ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అబ్రహామును ఈ మొదటి వచనాల్లో మనం చూసినప్పుడు, నువ్వు నీ బంధువుల ఇంటి నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ స్వదేశం నుండి నువ్వు బయటికి రా, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పి ఒక మంచి వాగ్దానంతో ఆయనను బలపరుస్తూ ఉన్నాడు. ఏంటి ఆ వాగ్దానం అని అంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదకరంగా నుందువు అనే మాట. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా ప్రభువు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆశీర్వాదము అక్కడ నుండి వస్తుంది, పైనుండి వస్తుంది. ఆ ఆశీర్వాదం అక్కడి నుండి మనం పొందుకుంటాం. ఈ లోకంలో ఉన్న ఎందరో ఉన్నారు, కానీ వాళ్ళందరూ మనకు ఆశీర్వాదాలు ఇవ్వలేరు. డబ్బులు ఇవ్వగలుగుతారు, అది కొంచెం. సహాయం చేయగలుగుతారు, అది కొద్దిగా. మాట సహాయం చేయగలుగుతారు, అది కూడా కొంతకాలమే.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ మన దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాను అన్నాడనంటే ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. అలాగే దేవుడు ఆశీర్వదించాడు. ఎలాగైతే దేవుడు అబ్రహాముతో నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడో అలాగే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహామే కాదు, ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు. ఇస్సాకే కాదు, యాకోబు కూడా మోసగాడని పిలువబడిన ఆయన కూడా ఆశీర్వదింపబడ్డాడు. యోసేపు ఆశీర్వదింపబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎవరు కూడా ఇదిగో వారు యథార్థతను వారు కాపాడుకుని ప్రభు సన్నిధిలో నిలకడగా ఉన్నారు, కానీ దేవుడు వారిని నాశనం చేశాడనే మాట కనబడదు. ఏం కనిపిస్తుంది అని అంటే ఖచ్చితంగా దేవుడు వారి యథార్థతను చూచి వారిని ఆశీర్వదించాడనే కనబడుతుంది. రాజులు, న్యాయాధిపతులు వీళ్ళందరూ ఉన్నారు. వారు పరిపాలన చేస్తున్నప్పుడు, నమ్మకమైన పరిపాలన చేసినప్పుడు వారిని ఆశీర్వదించాడు. దేవునికి విరోధంగా తిరిగి గర్విష్ఠులై చెడిపోయి దేవునికి దూరం అయిపోయిన వారు జీవితాలు నాశనం అయిపోయినట్టుగానే చూస్తాం. ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో దేవుడు మనతో చెబుతున్న మాట, ఆయన వాగ్దానం ఇచ్చాడు అబ్రహాముకే కాదు, అబ్రహాము సంతానమైనటువంటి మనకు కూడా వాగ్దానాలు ఇచ్చాడు. జనవరికి మనం వాగ్దానాలు తీసుకుంటాం, ముప్పై ఒకటిని వాగ్ డిసెంబర్ ముప్పై ఒకటిని వాగ్దానాలు తీసుకుంటాం. ఆ వాగ్దానాలు ఏదో పేరుకు మాత్రం కాదు, కానీ ఆ వాగ్దానం పట్టుకుని మనం ప్రార్థన చేస్తే తప్పకుండా అదే కాదు ఇంకా అనేకమైన వాగ్దానాలు ప్రభు మన జీవితంలో నెరవేరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, నువ్వు గొప్ప జనముగా అవుతావు అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానంగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకొందువనియు అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. నీవు ఇప్పుడు యెహోవా ఆశీర్వాదం పొందినవాడవనిరి. అనేకులు మన గురించి అలాగే చెప్పాలి. ఏమని తెలుసా? ఏమని తెలుసా? నీవు యెహోవా ఆశీర్వాదం పొందినవాడవు. ఆమేన్, ఆమేన్. నీవు ఆశీర్వాదం, యెహోవా ఆశీర్వాదం పొందినవాడవు. మనము యెహోవా ఆశీర్వాదం పొందినవారు.
మనం అనుకుంటా ఉంటాం ఏమనంటే, మా కారు ఒకటి ఉండి, బంగ్లా ఒకటి ఉండి, ఇన్ఫీల్డ్ బండి ఒకటి ఉండి, హల్లెలూయా, ఒక మంచి బంగారము, విలువైన వస్త్రాలు, వెలగల వస్త్రాలు, రాళ్ళు, ఇటువంటివి అన్నీ మన దగ్గర ఉంటే మేము ఆశీర్వదింప మంచిదే కాదు. అది ఇహలోక సంబంధమైన ఆశీర్వాదం. పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రభు కోరుతున్నాడు. ఇహలోక సంబంధమైన ఆశీర్వాదము ఉండాలి, అతి ప్రాముఖ్యంగా పరలోక సంబంధమైన ఆశీర్వాదం కూడా ఉండాలి. పరలోక సంబంధమైన ఆశీర్వాదం మనం ఎప్పుడైతే పొందుకుంటామో దేవుని బిడ్డలారా, మనము శ్రేష్టమైన ధన్యకరమైన జీవితాన్ని అనుభవించే వారిగా ఉంటాం. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఆయన అంటున్నాడు ఇరవై ఎనిమిది నాలుగులో, ఆదికాండం ఇరవై ఎనిమిది నాలుగులో, ఆయన నీకు అనగా నీకును నీతో కూడా ఉన్న నీ సంతానమునకు అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును గాకని అతనిని దీవించి. ఎవరినైనా ఆశీర్వదించాలనుకోండి, మనం ఏమంటాం? అక్షంతలు వేసి ఏం చెప్తాము? దేవుడు నిన్ను దీవించను గాక, లేకపోతే నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అని. మనకు నచ్చినట్టు అలా ఎలాగో కావాలంటే అలాగూ మనం మాటలు మలుచుకుని బిడ్డలను దీవిస్తూ ఉంటాం. ఇక్కడ ఏమన్నాడు తెలుసా అండి? ఇదిగో ఆయన నీకు అనగా నీకు నీ సంతానం అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదము నీకు ఖచ్చితంగా వస్తుంది, అలాగూ నీవు దీవెనగా ఉంటావు. ఈరోజు ఇక్కడ కూర్చున్న బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం మన మీద కూడా ఉంచాడు. అబ్రహాముతోనే ఆగిపోలేదు. మరి లేట్ అవుతుంది ఏంటి పాస్టర్ గారు అంటే, ఒకే రాత్రిలో మనం బంగ్లా కట్టలేం, ఒకే రాత్రిలో మనం కార్లు కొనలేం, ఒకే రాత్రిలో ఉద్యోగం రాదు, ఒకే రాత్రిలో అన్నీ జరగవు. అలాగని మేము కూడా అనలేదు కదా పాస్టర్ గారు అనొచ్చు మీరు మీరు అన్నారని కాదు, కానీ కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే రాత్రిలో రాత్రిలోనే అంబానీ అయిపోవాలి అనుకుంటారు. కొన్నిసార్లు ఆలోచన వస్తూ ఉంటుంది, ఆకాశంలో ఒక డబ్బు మూట పడితే బాగున్ను, ఆ డబ్బు మూటతో నేను ఇంక ఉన్నవాడిని అయిపోతాను అని అనిపిస్తూ ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని సామెతల పుస్తకంలో రాస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా చెప్పనివ్వండి. ఇక్కడ ఉన్నాము క్షేమంగా, యేసయ్యా నువ్వు చేసిన మేలు కొరకు స్తోత్రం, ఈ జనవరి మాసం అంతా నీ కృపతో మమ్మల్ని నడిపించావు అని చెప్పడం కూడా అది ఆశీర్వాదమే. ఆమేన్. ఇటువంటి ఆశీర్వాదాన్ని పొందలేని వారు ఎందరో ఉన్నారు.
కానీ మనం ఆశీర్వదింపబడిన వారం. కారణం ఏంటో తెలుసా అండి? మనము దేవుని సన్నిధిలో సజీవులుగా ప్రభువా నీవి జనవరి మాసం అంతా చేసిన మేలు కొరకు స్తోత్రం అని చెప్పడానికి ఆయన కృప దేవుడు ఇచ్చాడు. అదొక ఆశీర్వాదం కాదా? నేను నేను అనుకుంటున్నాను అది ఆశీర్వాదమే, అది క్షేమమే, అది దీవెనే. దేవుడు నిన్ను కూడా అలాగ ఆశీర్వదించును గాకని అక్కడ చెబుతా ఉన్నాడు. ఆశీర్వాదం అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును గాకని అతనిని దీవించి. మన జీవితంలో కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. మన బిడ్డలను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. చూడండి, ద్వితీయోపదేశకాండ ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో బిలాము గురించి ఒక మాట కనబడుతుంది. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా బిలాము నా మాట వినలేదు. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపము ఆశీర్వాదకరంగా చేసెను. ఆమేన్, హల్లెలూయా. నేను ఒప్పుకుంటున్నాను ఈ మాట. దేవుడు మనల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. తొంభై ఒకటో కీర్తనలో కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుచెదను, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని ప్రేమించెదను, లేకపోతే అతన్ని ఘనపరిచెదను. Praise Lord, హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. ఆయన ప్రేమామయుడు, ఆయన దయామయుడు. దేవుని బిడ్డలారా, అందుకే యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమించాడు కనుకనే శాపమును కాస్త ఆశీర్వాదకరంగా మార్చేస్తా ఉన్నాడు. ఇక్కడ అదే అంటున్నాడు, ఇక్కడ అదే అంటున్నాడు. ఏమన్నాడు తెలుసా? బిలాము మాట విననోళ్ళకుండా దేవుడి బిలాము మాట వినలేదు, బిలాము మాట వినలేదు. నీ దేవుడని యెహోవా నిన్ను ప్రేమించాడు కాబట్టి నీ దేవుడని యెహోవా నీ నిమిత్తము ఆ శాపాన్ని ఏం చేస్తున్నాడంటే ఆశీర్వాదకరంగా మార్చేస్తున్నాడు.
అయితే ఇప్పుడు నేను ఈ మాటను బట్టి ఏమనుకుంటున్నానంటే, ఒకవేళ శాపము మన మీదకు వచ్చుచున్నా మనము ఆయన ప్రేమలో ఉంటే ఆ శాపాన్ని కూడా ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అనిపిస్తోంది ఈ మాటను బట్టి, ఈ మాటను బట్టి నాకు అనిపిస్తుంది, ఓకే, ఆయన మనలను ప్రేమిస్తే, అవును నిజమే, వాస్తవమే కదా. ఏంటి వాస్తవం తెలుసా? ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాడు అనుకోండి, అతను ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పులు కవర్ చేసేస్తాం మనం. Praise the lord, హల్లెలూయా. అదే ఆ వ్యక్తి మనకు విరోధంగా ఉన్నా, మనమే అతనికి విరోధంగా ఉన్నా, అతను రైట్ చేసినా మనం తప్పే అని అంటాం. Praise lord. నిజమే అది, ఏమండి, అది నిజమే. ఒప్పుకో, అది అతని వల్ల అతను అతను మనకి ఇష్టం లేదు అనుకున్నప్పుడు అలాగే జరుగుతుంది. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఓ ఈరోజు ఒక్క ఉదాహరణ, మనం రాజకీయాలు మాట్లాడుకోవడం కాదు ఇక్కడికి వచ్చింది, కానీ ప్రజలకు మేలైనది జరుగుతుంది ప్రస్తుత కాలంలో, మేలైనదే జరుగుతుంది. ఒకవేళ కొంతమందికి అది మేలుకరంగా లేకపోయినా కొంతమందికి మేలుకరంగానే ఈ ప్రభుత్వం ఉందని చెప్పాలి. కారణం ఏంటంటే, ఒక సామాన్యుడికి ఒక సామాన్యుడికి ఏమండి, డబ్బు లేనటువంటి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చారు. ఇరవై ఐదు లక్షలు అంటే నా దగ్గర డబ్బు లేదు, లక్షలాది రూపాయలు పెట్టి బాగు చేయించుకోవాల్సినటువంటి వ్యాధి బలహీనత నాకు వచ్చింది. అప్పుడు నేను బాగు చేయించుకోవటానికి నా దగ్గర డబ్బు లేదు, అప్పుడు నేనేమైపోతా, చచ్చిపోతాను. అలా చచ్చిపోకూడదు, పేదవాడు కూడా ఇటువంటి వ్యాధి వచ్చినప్పుడు, ఇటువంటి బలహీనతలు వచ్చినప్పుడు బాగు చేయించుకునే విధంగా ఉండాలి అని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేశారు అని అంటే, పది లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బీమాను ఇరవై ఐదు లక్షలు చేశారు. అంటే నాతో అయ్యగారు అన్నారు ఒక మాట, ఏమని తెలుసా? ప్రీమియం అమౌంట్ అమౌంట్గా సంవత్సరానికి లక్ష రూపాయలు కడతారంట అయ్యగారు. ఎందుకంటే బలహీనత అనేది ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ ఇన్సూరెన్స్ తీసుకుని వెళ్ళి ఆ యొక్క ట్రీట్మెంట్ చేయించుకోవడం నిమిత్తం. అంటే సంవత్సరానికి అమ్మగారికి అయ్యగారికి ఇంకొక ఇద్దరు పిల్లలు, నలుగురికి లక్ష రూపాయలు నెల సంవత్సరానికి కడితే అది ఇన్సూరెన్స్ పది లక్షల ఇన్సూరెన్స్ అది ఆయనకి. ఎంత చెప్పండి? పది లక్షలు. మరి ఏమీ లేనటువంటి నాకు మీకు ఎంతండి ఇన్సూరెన్స్? ఇరవై ఐదు లక్షలు. పైగా మనం ఏమైనా సంవత్సరానికి ఒక లక్ష కడుతున్నామా, రెండు లక్షలు కడుతున్నామా, యాభై వేలు కడుతున్నామా? లేదు. అసలు మనం ఏమీ కట్టకుండానే ఇరవై ఐదు లక్షలు మనకి ఇన్సూరెన్స్ ఇచ్చింది గవర్నమెంట్. ఇప్పుడు ప్రస్తుతం ఎంతోమంది దాన్ని వినియోగించుకుంటున్నారు. ఈరోజు మనమంటే ఆరోగ్యంగా ఉన్నాం, అది మనకు ఉపయోగపడదు ఇప్పుడు. కానీ బలహీనత వచ్చి ఐసీయూ బెడ్ మీద పడి లక్షలాది రూపాయలు కావాలి అనుకున్నప్పుడు మరి అది అవసరం. ఎంతోమంది బాగుపడుతున్నారు దాని మీద. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అంటే దానిని ఆయన ఆయన పథకమో లేకపోతే ఆయన సీఎంగా ఉండడమో ఇష్టం లేక అనేక మంది బురద జల్లుతూ ఉన్నారు. అంటే ఒక వ్యక్తి మీద ఇష్టం ఉందనుకోండి, అది తప్పు చేసినా కవర్ చేసేస్తాం. ఒక ఇష్టం లేదనుకోండి, రైట్ చేసినా ఇష్టం లేదు అన్నట్టుగానే ప్రవర్తిస్తూ ఉంటాం. అంటే దేవుని బిడ్డలారా, ఆరోగ్యశ్రీ ఒకటేనా అంటే ఎన్నో పథకాలు, ఎన్నో పథకాలు కదా, ఒకటి కాదు రెండు కాదు. ఆసరా అంటున్నారు, చేయూత అంటున్నారు అండి, పెన్షన్ అంటున్నారు, అమ్మఒడి అంటున్నారు. అంటున్నారేంటి? అవును ఉన్నాయి. గత వారంలో ఆసరా ఏదో అందింది కొంతమందికి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఇదివరకు ఎంత డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిందో అంతే డబ్బు ఇప్పుడు వచ్చింది. కానీ అప్పుడు లేదు. ఇప్పుడు ప్రతి కుటుంబానికి డబ్బు అందింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఇష్టం లేని వాళ్ళు ఇష్టం లేనట్టుగా తిడతా ఉంటారు. ప్రభుత్వాన్ని తిడతారు, సీఎం అని తిడతారు. తిడితే తిట్టినవండి. కానీ ఒక్క మాట జ్ఞాపకం చేసుకోవాల్సింది ఉంది, అదేంటో తెలుసా? దేవుడట మనల్ని ప్రేమిస్తున్నాడట అండి. ప్రేమిస్తున్నాడంట. ప్రేమిస్తున్నటువంటి ఆ దేవుడటండి ఏం చేస్తున్నాడు తెలుసా? మన మీద ఉన్నటువంటి శాపమును కాస్త కొట్టివేసి ఆశీర్వాదకరంగా మార్చేస్తున్నాడు అంట. ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. నా శాపం ఇక శాపముగా ఉండదు అని మనం ఇంకా దేవునికి దూరం అయిపో అయిపోమని కాదు ఆ మాట యొక్క అర్థం. ఆమేన్. ఎంతవరకు తెలియక చేసినటువంటి ప్రతి పొరపాటు అది శాపంగా మారిందేమో. దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి అది ఆశీర్వాదకరంగా నేను మారుస్తాను.
Praise the Lord. ఎందుకు శాపాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తానంటున్నాడు తెలుసా? ప్రేమిస్తున్నాడు గనుక. ఈ మాట మర్చిపోకూడదు, ఈ మాట మర్చిపోకూడదు. ప్రేమిస్తున్నాడు గనుక. నా దేవుడు నిన్ను నన్ను ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళ్లను ప్రేమిస్తున్నాడు గనుక ఆయన శాపమును ఆశీర్వాదకరంగా మార్చేస్తున్నాడు. ఈ కుటుంబ ఆశీర్వాద కూడికలో పాలు పొందిన దేవుని బిడ్డ, దేవుడు నీ శాపాన్ని కొట్టివేస్తా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు తెలుసో తెలియకో ఏదో ప్రభువుకి దూరం అయిపోయావు ఏదో సమయంలో, ఎప్పుడో అది ఒకవేళ నీకు శాపంగా మారిందేమో. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నీ మీదకి శాపం రానివ్వను, ఆశీర్వాదమే నీ మీదకి వస్తుంది. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆశీర్వాదం కోసం ఇంకా మనం చూసినప్పుడు కీర్తన గ్రంథంలో ఉంటుంది, రక్షణ యెహోవాది, ఆయన ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చును అనే మాట. ఆయన ప్రజల మీదకి ఆశీర్వాదం వస్తుందట. దేవుని ప్రజలుగా ఉంటే మనకు ఆశీర్వాదం, దేవుని బిడ్డలుగా ఉంటే మనకు ఆశీర్వాదం, దేవుని రక్షణ పొందుకుని ఉంటే మనకు ఆశీర్వాదం. ఇంకొక కీర్తనలో ఇంకొక మాట చెబుతాడు, ఏమన్నా తెలుసా? యెహోవా వలన ఆశీర్వాదమునందును, యెహోవా వలన ఆశీర్వాదమునందును. యెహోవా తప్ప ఇంకెవరి వలన ఆశీర్వాదం లేదని, యెహోవా వలననే ఆశీర్వాదం అని వందో కీర్తనలో ఉంటుంది కదా. ఆయనే మనలను సృష్టించెను, మనము ఆయన వారం. యెహోవా వలన మాత్రమే బ్రతుకుతాం. ఆయన వల్లనే మనకు ఆశీర్వాదం, ఆయన వల్లనే మనకు క్షేమాభివృద్ధి, ఆయన వల్లనే మనకు ఆరోగ్యం, ఆయన వల్లనే మనకు ఆహారం దొరుకుతుంది, ఆయన వల్లనే మన వస్త్రాలు కట్టుకోగలుగుతున్నాం. ఇవన్నీ ఆయన ఆశీర్వాదాలు. ఈరోజు తిండి లేని వారు ఉన్నారు, వస్త్రం లేని వారు ఉన్నారు, ఆహారం లేని వారు ఉన్నారు. కానీ ఇవన్నీ మనకు దొరుకుతున్నాయి. అదే మనకి ఇచ్చిన ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నూట ముప్పై మూడో కీర్తనలో ఒక మాట రాయబడుతుంది, మూడో వచనంలో, సీయోను కొండల మీదకి దిగివచ్చు, హెర్మోను మంచి వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆశీర్వాదము శాశ్వత జీవం మనతో ఉండాలి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇందాక మీకు చెప్పాను, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందట మనకి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందట. సహోదరులుగా మనం అందరూ కలిసి ఉన్నప్పుడు ఆశీర్వాదం శాశ్వత జీవం అక్కడ ఉంటుందంట. నువ్వు ఎక్కువ నేను తక్కువ, లేకపోతే నువ్వు మధ్యలో అట్లా కాదు, కానీ సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటూ మాట్లాడుతూ సీయోను కొండల మీద దిగివచ్చు హెర్మోను మంచు వలె ఆశీర్వాదం శాశ్వత జీవం మనకుంటుంది, లేకపోతే అక్కడ ఉంటుంది, ఐక్యత కలిగి ఉన్న చోట ఉంటుంది, దేవుని సన్నిధానంలో ఉంటుంది, దేవుని బిడల మధ్య ఉంటుంది అనే విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యాన్ని లేక ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ఆయన ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. నూట ఇరవై తొమ్మిది ఎనిమిదో కీర్తనలో ఒక మాట, దారిని పోవారు యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండును గాక, యెహోవా నామమును మేము మిమ్మల్ని దీవించుచున్నామని అనకయుందురు. దారిని పోవాడు ఎవడు నిన్ను ఆశీర్వదించడు, కానీ దేవుని మందిరంలో కూర్చుని నిలబడగలిగితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని మీరు పొందుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ఆశీర్వాదాన్ని మీరు పొందుకోండి, దీవెనను పొందుకోండి, సమృద్ధిని పొందుకోండి. శాపమును కొట్టివేయబడినట్లుగా మనం ప్రభువుని ప్రేమించేవారిగా మారదాం. పాస్టర్ గారు మా మీద శాపం ఉందని మీకు ఎలా తెలుసు? నాకు తెలీదు. ఆయన అంటున్నాడు, ప్రేమించే వారిని అటు ఒకవేళ శాపం ఉంటే దాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అంటే నేను ఇంకా ఇంకొకటి జోడింటున్నాను, ఒకవేళ మన మీదకి ఏదైనా కీడు రాబోతుంది అనుకున్నప్పుడు దాన్ని తప్పిస్తాడట. ఆయన మనల్ని ప్రేమించేవారుగా మారిపోవాలి. అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు ఆయన. బీదలని లేదు, మధ్యవాళ్ళని లేదు, హై లెవెల్లో ఉన్నవాళ్ళని లేదు, సర్వమానవాళ్ళను. ఒక మాట యోహాను సువార్తలో ఏమనుంది? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అంటే అందులో అందరూ ఉన్నారు, అడుక్కునే వారితో సహా ఉన్నారు, బీదలైన వారితో సహా ఉన్నారు, దరిద్రతను అనుభవించే వారితో సహా ఉన్నారు. నరుడు అని పిలువబడే ప్రతి ఒక్కడితో కూడా ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను అందరినీ కూడా ప్రేమిస్తున్నాను. అందరినీ ప్రేమించేవాడిగా ఉన్నాడు గనుక అందరి శాపములు కూడా కొట్టివేసి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ మాటను పట్టుకుని మీరు వెళ్ళండి రాత్రి. ఆయన శాపమును కూడా ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు.
డాక్టర్లు ఏమంటారు తెలుసా? మా ప్రయత్నం మేము చేసాం, అంతా ప్రభువే చెయ్యాలి. ఎందుకంటారు ఆ మాట? వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. హల్లెలూయా. వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. కానీ దేవుడు చేత పంపబడిన మనం దేవుని చేతిలో ఉన్నవారమే. రిమోట్ అంతా ఆయన దగ్గర ఉంది. మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వగలడు, దాన్ని తప్పించి శాపాన్ని ఇవ్వగలడు, లేదా శాపాన్ని తప్పించి ఆశీర్వాదాన్ని కూడా ఇవ్వగలడు. ఆయన ప్రేమించనుగలడు, ఆయన ద్వేషించనుగలడు. అంటే అంతా ఆయన చేతిలోనే ఉంది. మన ప్రవర్తనను బట్టి దేవుడు దాన్ని మారుస్తాడు. కాబట్టి ఈ మాటను పట్టుకుని ఈ రాత్రి మీరు వెళ్ళండి. ఫిబ్రవరి మాసం అంతా దేవుని కృపలో వర్ధిల్లండి, ఆశీర్వాదకరంగా మారండి. ఆయనను ప్రేమించే వారిగా మనం మారదాం. మన మీద వస్తున్నటువంటి ప్రతి శాపము, ప్రతి రోగము, ప్రతి బలహీనత కొట్టివేయబడి ఆశీర్వాదమును, శాశ్వత జీవమును మనకు మనతో ఉండినట్లుగా మన ఆత్మీయ జీవితాలను మనము కాపాడుకుంటూ ప్రభు కృపలో వర్ధిల్లుదాం. దేవుడు అలాంటి ఆశీర్వాదాలు మనకు మన కుటుంబానికి ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి. ప్రార్థన. యేసయ్యా, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన నీ మాట కొరకు.